దళిత ఎమ్మెల్యేలపై సీఎం జగన్మోహన్ రెడ్డి కపట ప్రేమ చూపిస్తున్నారని మాల మహాసేన జాతీయ అధ్యక్షులు ఆలగ రవికుమార్ అన్నారు. స్థానిక ఎన్ఆర్పేటలో మాల మహాసేన జాతీయ కార్యాలయం నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో జాతీయ అధ్యక్షులు అలగ రవికుమార్ ఈ విధంగా స్పందించారు. సామాజిక న్యాయం అంటూ బస్సు యాత్రలు చేపడుతూ, సామాజిక న్యాయం పేరుతో ఉపన్యాసాలు చేస్తూ, నా ఎస్సీలు నా బీసీలు అంటూ చెబుతున్న మాటల్లో వాస్తవం లేదని ఆయన అన్నారు.
దళిత ఎమ్మెల్యేలపై వివక్షత చూపుతున్నాడు అని చెప్పడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఏం చేతనంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక యాత్ర పేరు చెప్పి దళిత బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి సామాజిక న్యాయం చేస్తున్నానని చెప్పి పెద్ద ఎత్తున గొప్పలు చెప్పుకుని డప్పాలు చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా దళితులు అనేటువంటి మాటలు ఉపయోగించి మాయ మాటలతో దళితులు మభ్యపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అసలు విశ్వరూపం బయటపడుతుంది. సోదర మహాశయులారా, మూడు నియోజకవర్గాల గత జరిగినటువంటి ఎలక్షన్లో ఒక ఎలక్షన్లో ఒక చోట, ఇంకో ఎలక్షన్లో ఇంకో చోట, ఈ ఎలక్షన్లో కూడా వేరే చోట కొండ పీకిందని ఆయన నియోజకవర్గాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. నిజంగా మేము అనుకున్నాం నీ పట్ల మేము చాలా గొప్పగా చెప్తున్నాం, దళిత ఎమ్మెల్యేలకి మంత్రులు ఇచ్చేసారని చెప్తున్నారు. దళితులు ఎమ్మెల్యేలకు మంత్రులు ఇచ్చారు, కానీ మీరు పవర్ ఎంతవరకు ఇచ్చారో మాకు తెలీదా? ఎలాంటి పవర్ ఇచ్చారో మాకు తెలీదా? ఈరోజు రాష్ట్ర ప్రజలతో వాడు చూడలేదా? అదేవిధంగా దళితుల యొక్క నియోజకవర్గాల్లో ఏ విధంగా ఫండ్ ఇచ్చారు? కనీసం ఆర్థికమైనటువంటి పరిపుష్టిత లేక, నియోజకవర్గాల్లో మరి సరైన నిధులు కొరత లేక, కనీసమైన వసతులు, రోడ్లు కూడా వేయలేటువంటి దుస్థితిలో ఎస్సీ నియోజకవర్గం. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ ఓసీ నియోజకవర్గం ఏ నియోజకవర్గాల్లో ఎంత ఫండ్ ఇచ్చావో తీసి బయటపెట్టు, నీ బండారం బయటపడద్దని చెప్పేసి మనం చేస్తున్నా. ఇటు దళిత ప్రజల్ని మోసం చేసావు, దళిత ప్రజల యొక్క అభ్యున్నతికి తోడ్పడినటువంటి నిధులన్నీ తీసుకెళ్లి మీరు నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టావు. ఈరోజు దళిత ఎమ్మెల్యే జీవితాలు కూడా ఆడుకుంటున్నావు అని చెప్పేసి మనం చేస్తూ, నువ్వు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నీ ఓసీ ఎమ్మెల్యేలు కాదు, నువ్వు పెట్టినటువంటి ఎమ్మెల్యేలను కూడా మేము ఓడిస్తామని చెప్పేసి మనం చేస్తాను. జై భీమ్, జై మాల మహాసేన.